60 అంటే 3,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని ఏదైతే ఫ్రీగా వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులకి దోచిపెట్టినటువంటి కార్యక్రమం. ఎవరు ఈ కంపెనీలను ఆరాధిస్తే నారా లోకేష్కి సన్నిహితుడు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే రాజ్యాంగేతర శక్తిగా పనిచేస్తున్నటువంటి కిలారు రాజేష్, నారా లోకేష్ ఫ్రెండ్, సో నారా లోకేష్కి బినామీ కూడా కిలారు రాజేష్ కొన్ని వందల కంపెనీలు ఇలానే నెల 2 నెలలు 3 నెలల క్రితంలో ఏదైతే కొన్ని వందల కంపెనీలు రిజిస్టర్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి భూముల్ని కొట్టేయడానికి వేసినటువంటి కుట్రలో భాగం ఇది. ఆర్గనైజ్డ్ స్కామ్ ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే ఒక స్కామ్ వాళ్ళ మనుషుల చేత ముందు వాళ్ళ మనుషులను పెట్టి వెనకాల వీళ్ళుండి భూములను కొట్టేసేటటువంటి ఒక పెద్ద స్కామ్కి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే తెరలేపింది. మీరు ఇక్కడ చూసుకుంటే పేరుకేమో పైకి టీసీఎస్ చూపించారు. ఎందుకంటే టీసీఎస్ అంటే ఎవరు కూడా క్వశ్చన్ చేయం కదా. టీసీఎస్ అనేది ఒక మంచి కంపెనీ. డెఫినెట్లీ టీసీఎస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే 2020లోనే టీసీఎస్తో సంప్రదింపులు జరిపింది. తర్వాత 2 ఏళ్ళు కోవిడ్ వచ్చింది. కోవిడ్ తర్వాత 2022లో ఏదైతే ఇదే తాడేపల్లి ఇక్కడికే వచ్చి ఏదైతే టీసీఎస్కి సంబంధించినటువంటి చంద్రశేఖర్ గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపెళ్ళారు. దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ అంతా ప్రిపేర్ అయ్యింది. సో తర్వాత మేము అధికారంలో నుంచి దిగిపోయాం. సో ఇప్పుడు వాళ్ళు టీసీఎస్కి ల్యాండ్ కేటాయించారనేది నిన్న అఫీషియల్గా ఒక జీవోని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఎంత దారుణం ఇది కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇది గవర్నమెంట్ అఫీషియల్ జీవో 21/4/2025 గవర్నమెంట్ అఫీషియల్గా టీసీఎస్కి భూములు కేటాయిస్తూ ఇచ్చినటువంటి జీవో. ఈ జీవో కాపీలో రెండో పేజీలో మీరు చూస్తే సీరియల్ నెంబర్ 8లో the government after careful examination of the proposal and keeping in view the recommendations of the State Investment Promotion Board SIPB and the Honourable Council of Ministers hereby approves the allotment of land for the entire 21.16 acres at 99 paisa in IT Hills number 3 Visakhapatnam, Tata Consultancy Service Limited. అంటే మొన్నటిదాకా అందరూ ఏమనుకున్నారు, ఎకరం 99 పైసలకి ఇచ్చారు అనుకున్నారు. కాదండి, 21.16 ఎకరాల మొత్తాన్ని 99 పైసలకి అమ్మేశారు టీసీఎస్కి. అంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంత చీప్గా కనపడుతుందా? ఎక్కడన్నా అసలు 99 పైసలకి ల్యాండ్లు అమ్మేయటం అనేది, వందల వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు అమ్మేయటం అనేది అసలు ఈ భారతదేశంలో ఎక్కడన్నా ఉందా? ఎందుకంటే మీకు ఎక్కడైనా భూములు కేటాయింపు జరిగితే సపోజ్ అక్కడ ఎకరం 50 కోట్లు ఉందనుకోండి, ఏ 10 కోట్లకో లేదంటే ఒక 20 కోట్లకో సగానికి సగం ధరకో లేదంటే 40% ధరకో కట్టబెడతారు. ఉచితంగా 21.16 ఎకరాలు టీసీఎస్ పేరుతో టీసీఎస్కి ఇచ్చారంటే మనం ఎవరు క్వశ్చన్ చేయం కదా. అంటే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు క్వశ్చన్ చేస్తే ఏమంటారు, టీసీఎస్ అనే సంస్థ వస్తుంటే ఇక్కడ మీరు ఉద్యోగాల్ని రానియకుండా అడ్డుపడతారా, లేదంటే కంపెనీలు రానియకుండా అడ్డుపడతారా? వాళ్ళు ఏం చెప్పారు? 12,000 మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అంటే 12,000 మందికి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 75% స్థానికులకి ఇవ్వాలని నిబంధన పెడితే, ఇప్పుడున్నటువంటి ఈ పార్టీలు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అమ్మో మీరు ఇక్కడ స్థానికులకి 75% అంటే కంపెనీలు ఎట్ట వస్తాయి అన్నారు. మరి ఇప్పుడు ఈ 12,000 ఉద్యోగాల్లో ఒక 2,000 ఎన్నో ఆంధ్రప్రదేశ్లో వస్తాయి, మిగిలిన వాళ్ళందరూ వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ వచ్చి పనిచేస్తారు. సో దానికి ఉచితంగా వాళ్ళు అడిగారు మిమ్మల్ని ఎవరిని ఏమని? టీసీఎస్ అనే సంస్థ మిమ్మల్ని ఎవరిని ఏమని అడిగిందా? ఈ టీసీఎస్ పేరు చూపించి ఈ టీసీఎస్ వెనకాల కొన్ని వందల డొల్ల కంపెనీలు పెట్టి ఈ ఊరు పేరు లేనటువంటి ఏదైతే పనికి మాలినటువంటి కంపెనీలు, ఇది ఎవరైనా కంపెనీ అంటారు ఉర్సా అంట, URSA. దీని చరిత్ర ఏందని చూస్తే ఫిబ్రవరి 12వ తారీఖున మన హైదరాబాద్లో కొత్తగూడలో రిజిస్టర్ అయింది. సో వీళ్ళంటే 5,000 కోట్లు పెట్టుబడి పెడతారంట. ఆ ఇంటికి వెళ్ళి ఒకసారి నిన్న సాక్షి ప్రతినిధులు ఆ ఇంటికి వెళ్ళి చూసొస్తే ఆ ఇల్లు ఫ్యామిలీ ఉంటుంది అక్కడ. ఆ బయట బోర్డు కూడా అద్వైత అన్వైత ఎవరో ఇద్దరు అమ్మాయిల పేర్లతో బోర్డు ఉంది. అసలు అక్కడ ఆఫీస్కి సంబంధించిన అడ్రస్ లేదు. ఇంటికి కరెంటు బిల్లు కేవలం వందల రూపాయల కరెంటు బిల్లుతోనే అది రన్ అవుతా ఉంది అక్కడ. అది ఓన్లీ ఇల్లు నడుస్తూ ఉంది. అంటే ఒక ఫ్యామిలీ నడుస్తున్నటువంటి దాన్ని ఒక ఆఫీస్గా చూపించి, ఇక్కడ ఆఫీస్కి ఊరు లేదు, పేరు లేదు, అడ్రస్ లేదు. అయితే దీనికి సంబంధించినటువంటి ఉర్సా మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంటే వాళ్ళు వచ్చారు. ఎవరైతే ఆ ఉర్సాకు సంబంధించినటువంటి అసలు వాళ్ళు వచ్చారు. వాళ్ళలో ఒక అతని పేరు పెందుర్తి విజయ్ కుమార్, వాళ్ళ అబ్బాయి పెందుర్తి కౌశిక్, ఇంకొక అతను వచ్చేటప్పటికి అబ్బూరి సతీష్. ఈ పెందుర్తి కౌశిక్, అబ్బూరి సతీష్ అనేవాళ్ళు అమెరికాలో ఇట్లానే ఒక చిన్న కంపెనీ పేరుతో రిజిస్టర్ చేసి వాళ్ళ సొంత ఇంట్లోనే ఊరికి రిజిస్టర్ చేసి పెట్టారు. అది కూడా నారా లోకేష్ అమెరికా వెళ్ళే ఒక నెల రోజుల ముందు ఒక రిజిస్టర్ చేసి కంపెనీ పెట్టారు. ఆ కంపెనీ పేరు చూపించి మొన్న దావోస్లో తెలంగాణ ప్రభుత్వంతో కూడా 5,000 కోట్లు పెట్టుబడులు పెడతామని చెప్పి అది ఒక స్కామ్. అంటే ఇక్కడ ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలని లో స్కామ్ చేసేటటువంటి వాళ్ళు ఎవరుంటారు ఇది తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అనేది వాస్తవం. అంతకుముందు ఏదైతే ఐఎంజీ భారత్ పేరుతో బిల్లీరావుకి ఏ విధంగా భూములు దోచిపెట్టాడో, వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములను ఎలా దారాదత్తం చేశాడో, సో ఇప్పుడు తండ్రిని మించిన కొడుకులాగా తండ్రి తక్కువ, తండ్రి భూములు దోచిపెడితే కొడుకు మరి వాళ్ళ బినామీ కంపెనీలకు భూములు దోచిపెట్టాలి కాబట్టి సో సేమ్ దానికి సంబంధించినటువంటి కుట్రలో భాగంగా ఇది కనపడుతుంది. దానికి ఈ వాళ్ళు వచ్చారు, ఉరుసా అనేటువంటి ఆ ప్రతినిధులు వచ్చి వాళ్ళు అంటారు, our proposal was 1 crore per acre for 3.5 acres and 50 lakh per acre for 56.5 acre. వీళ్ళు ప్రపోజల్ పెట్టారంట. వీళ్ళు ప్రపోజల్ పెట్టారు, మీరు ప్రపోజల్ పెట్టాలి, మీరు కాదు కదా గవర్నమెంట్ కదా ఈ రేటుకి ఇస్తాను ప్రపోజల్ పెట్టాల్సింది. అసలు మీకు ఇక్కడ ఏదైతే 20,000 రూపాయలు రెంటెడ్లో ఉండేటటువంటి మీకు ఇక్కడ ఏదైతే 5,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ పెట్టుబడులు, ఎవరు పెడతారు అంటే ఈ పేరుతో దోచిపెట్టేటటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ బినామీలకు దోచిపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తుంది. ఇది పక్కాగా ఆర్గనైజ్డ్ స్కామ్. భూ బ్యాంకుని అంటే ల్యాండ్ బ్యాంకు మొత్తాన్ని వాళ్ళకి దోచిపెట్టేటటువంటి కార్యక్రమం. ముందు దోచిపెడతారు, తర్వాత పంచుకుంటారు, తర్వాత తినుకుంటారు.